హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజు రూపని గట్టిగా హగ్ చేసుకుని ఈ విధంగా అంటూ ఉంటాడు. అమ్మాయి గారు, మీది నాది విడదీయలేని బంధం, మనం ఎప్పటికీ ఇలానే కలిసి ఉండాలి. కానీ శ్వేతను చూస్తే నాకెందుకో కొంచెం డౌట్గా ఉంది అమ్మాయి గారు. లేనిపోని ప్రేమను మీ మీద కురిపిస్తున్నట్లు, అవకాశం దొరికితే దానిని వాడుకొని ఎలాగైనా మిమ్మల్ని బ్లేమ్ చేయాలని చూస్తున్నట్టు అనిపిస్తుంది అని ఈ విధంగా రూపతో రాజు అంటూ ఉంటాడు. ఇకపోతే రేణుక శ్వేత దగ్గరికి వచ్చి, శ్వేత గారు మీరు చాలా మంచివారు, ఎందుకో తెలుసా, ఎంప్లాయీగా ఉన్న రూపని కూడా మీరు ఈరోజు పార్టీ ఇచ్చి తన గురించి చెప్పాలనుకుంటున్నారు. మిమ్మల్ని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని రేణుక ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే శ్వేత ఇలా అంటూ ఉంటుంది. అంటే నీకు ఇంకా అర్థం కాలేదా రేణుక, నాకు కాబోయే భర్తని ఇంకొక ఆడది కన్నెత్తి చూస్తుంటే నాకు ఎలా అనిపిస్తుందో నీకు ఇంకా అర్థం కాలేదా అని ఈ విధంగా అంటూ ఉంటే, అంటే శ్వేత గారు అనగానే అప్పుడే ఇక డ్రైవర్ ఒక షాపింగ్ నుంచి ఒక కవర్ తీసుకొని వస్తాడు. షాపింగ్ చేసి కవర్ తీసుకొని రావడంలో వెంటనే రేణుక వైపు చూస్తూ ఉంటుంది. వెంటనే ఆ డ్రెస్ చూపించి, ఇదిగో డ్రెస్ అనగానే రూపకి డ్రెస్ కూడా తీసుకొచ్చారా అని ఆశ్చర్యంగా అడుగుతుంది రేణుక. అవును డ్రెస్ తీసుకొచ్చాను, పార్టీలో తను ఆ డ్రెస్ వేసుకుంటుంది కదా అనగానే అవును, మరి ఆ డ్రెస్ మీద కాలేస్తే ఏమవుతుంది అనగానే, అంటే శ్వేత గారు నాకు అర్థమైంది అని చెప్పి రేణుక చాలా సంబరపడిపోతూ ఉంటుంది. సరే వెళ్దాం పద, రూపకి డ్రెస్ ఇచ్చేసి వద్దాం అనగానే సరే అని చెప్పేసి శ్వేత అలాగే రేణుక ఇద్దరు కూడా రాజు క్యాబిన్లోనికి వెళ్దాం అనుకుంటారు. అప్పటికే రూప రాజు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. శ్వేత అలాగే రేణుక ఇద్దరు క్యాబిన్లోకి వచ్చి, ఏంటి రాజు ఇంకా రూపకి కష్టపడుతుంది కదా, ఇంకా కష్టపడాలి అది ఇది అని ఏదో చెప్తున్నావు అనగానే అదేం లేదు శ్వేత అని చెప్పి అంటూ ఉంటే ఏంటి ఇలా వచ్చారు అనగానే నేను ఇక రూప కోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అని అంటూ ఉంటే రూప అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే గిఫ్టా ఏంటది అనగానే రూప ఈరోజు మ్యాగజైన్లోనికి ఎక్కింది కదా, సాయంత్రం ఈవినింగ్ పార్టీలో తను ఇలా డ్రెస్తో ఉంటే ఏం బాగుంటుంది అని చెప్పి తన డ్రెస్ సెన్స్ గురించి చులకనగా మాట్లాడుతూ ఉంటే రాజుకి కోపం వస్తూ ఉంటుంది. ఏంటి శ్వేత ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, హలో my dear, నేను అనేది నీకు అర్థం కాలేదా, రూప డ్రెస్ గురించి తప్పుగా మాట్లాడుతున్నానని అనుకోకు, ఊరికే నేను తీసుకొచ్చిన డ్రెస్ తీసుకుంటుంది కదా అని చెప్పి అలా అన్నాను. ఇదిగో రూప డ్రెస్ తీసుకో, సాయంత్రం నువ్వు కూడా పార్టీలో అందంగా కనిపించాలి కదా అని అంటూ ఉంటే వెంటనే రూప ఆలోచిస్తూ ఉంటుంది. ఇకపోతే రేణుక కూడా శ్వేత మేడం చాలా ఇష్టపడి నీ కోసం డ్రెస్ తీసుకొచ్చారు కదా రూప, తీసుకో అని అనగానే రాజు వైపు చూస్తూ ఉంటుంది. ఇక సరే అని చెప్పేసి రూప ఇక ఆ డ్రెస్ తీసుకుంటుంది. డ్రెస్ తీసుకున్న తర్వాత ఇక వెంటనే రాజు వైపు చూస్తూ ఉంటే శ్వేత ఇలా అంటూ ఉంటుంది, సరే రూప త్వరగా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, డ్రెస్ చేంజ్ చేసుకొని రా అనగానే సరే అని చెప్పేసి రూప వెళ్ళిపోతుంది. ఇక రాజు అలాగే వెళ్ళిపోతాడు. శ్వేత అలాగే రేణుక కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక పార్టీలో అందరు కూడా కూర్చొని ఉంటారు. రాజు అలాగే శ్వేత ఇద్దరు కూడా పక్క పక్కనే కూర్చొని ఉంటారు. రూప వస్తూ ఉంటుంది నడుచుకుంటూ. గౌతమ్ పక్కన ఒక చైర్ ఖాళీగా ఉంటుంది. రేణుక మాత్రం స్టేజ్ మీద స్పీచ్ అదరగొట్టేస్తూ ఉంటుంది. రూప వచ్చి రాజు పక్కన కూర్చున్న శ్వేతని చూస్తూ అలానే నించుండిపోతుంది. ఏంటి రూప అలానే నించున్నావు, అక్కడ కూర్చో అనగానే గౌతమ్ పక్కన ఉన్న కుర్చీని చూస్తూ కూర్చోవడం ఇష్టం లేక రూప అలానే ఉండిపోతుంది. వెంటనే ఇక రాజు చాలా బాధపడుతూ రూప వైపు చూస్తూ ఉంటాడు. వెంటనే ఇక రూప ఇలా అంటూ ఉంటుంది, వద్దులే మేడం, నేను ఎంప్లాయీని కదా, ఎంప్లాయీస్లోనే కూర్చుంటాను అని అంటూ ఉంటే, నువ్వు ఎంప్లాయ్ అయినా సరే నువ్వు మన కంపెనీకి తీసుకొచ్చిన పేరు ముందు నువ్వు మా పక్కన కూర్చున్నా కూడా ఎక్కువే అని అంటూ ఉంటే గౌతమిక తన మనసులో ఇప్పటికైనా నా పక్కన కూర్చోవాల్సిందే కదా కూర్చో అనగానే వెంటనే ఇక రూప గౌతమ్ పక్కన కూర్చుంటుంది. ఇప్పటికైనా నా పక్కన కూర్చున్నావు, చాలా thanks రూప అని చెప్పి అంటూ ఉంటాడు. ఇకపోతే రాజుని రూప గురించి మాట్లాడమనడంతో రాజు ఇక స్టేజ్ మీద రూప గురించి స్పీచ్ అదరగొట్టేస్తాడు. రూప చాలా అనుకువగా ఏ కంపెనీకైనా రూప లాంటి ఎంప్లాయీ దొరకడం అదృష్టమని, రూప కంపెనీకి మంచి లాభాలను తీసుకొచ్చిందని, తను చాలా ఇంటెలిజెంట్ గర్ల్ అన్నీ కూడా రాజు పొగుడుతూ ఉంటాడు. తర్వాత రాజు పొగిడిన తర్వాత రూప చాలా సంబరపడిపోతూ ఉంటుంది. తర్వాత గౌతమ్ కూడా మాట్లాడవలసిందిగా అని అంటూ ఉంటే, నా పార్ట్నర్ రాజుగారు నేను మాట్లాడాల్సిందంతా మాట్లాడేశారు, ఎవరికైనా సరే రూప లాంటి అమ్మాయి దొరకటం అదృష్టం కదా అని అని మళ్ళీ sorry my dears, that means నేను అన్నది మన కంపెనీకి అలాంటి రూప లాంటి ఇంటెలిజెంట్ దొరకడం చాలా అదృష్టం అని అంటున్నాను అని మాట్లాడుతూ ఉంటాడు ఈ విధంగా గౌతమ్. ఇక మాట్లాడిన తర్వాత శ్వేతని కూడా మాట్లాడడంతో శ్వేత కూడా మాట్లాడాలని అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇకపోతే రూప మాట్లాడమని చెప్పగానే రూప స్టేజ్ మీదకి వెళ్ళడానికి వస్తూ ఉంటే కావాలనే శ్వేత కాలడ్డు పెట్టడంతో ఒక్కసారిగా రూప డ్రెస్ అంతా చినిగిపోతుంది. అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా నవ్వుతూ ఉంటారు. రాజు మాత్రం ఒక్క సెకండ్ ఆలోచించకుండా తన జాకెట్ని తీసుకువెళ్ళి రూపకి ఇస్తాడు. రూపని ఇక వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రా రూప అనగానే, వద్దు సార్ నేను మాట్లాడాలి అని చెప్పేసి రూప స్టేజ్ మీదకి వెళ్తుంది. ఇకపోతే రేణుక మాత్రం ఇలా జరుగుతుందని అనుకోలేదు రూప, నన్ను సారీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక రూప స్టేజ్ మీద స్పీచ్ అదరగొట్టేస్తూ ఉంటుంది. నా డ్రెస్ చినిగితే కొంతమందిని నవ్వారు, కొంతమంది ఎక్కడ చినిగింది అని చూశారు, అంతేకాని ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా రాజు సార్ తీసుకొచ్చి జాకెట్ ఎలా ఇచ్చారో చూశారు కదా, నవ్వటం నాయకుడి మానవత్వం కాదు కర్తవ్యము కాదు అని చెప్పి రూప ఇండైరెక్ట్గా అందరి గురించి మాట్లాడుతూ ఉంటుంది. కావాలని నన్ను అవమానించాలని ఇలా పిలిచారని కూడా నాకు తెలుసు అని చెప్పి ప్రతి ఒక్కటి రూప మాట్లాడుతూ ఉంటుంది. ఇక రూప కూడా మాట్లాడి వచ్చిన తర్వాత రేణుక అలాగే శ్వేత ఇద్దరు కూడా జ్యూస్లో మత్తుమందు కలిపి రూపకి ఇవ్వాలని చూస్తూ ఉంటారు. ఇకపోతే జ్యూస్ ఇస్తున్న రేణుకకి రాజు ఇలా అంటూ ఉంటాడు, రేణుక ముందు వెళ్ళి రూప డ్రెస్ చేంజ్ చేపించి తీసుకొని రా అనగానే రాజు ముందు జ్యూస్ తాగనివ్వు అని చెప్పి అంటూ ఉంటే రూపకిచ్చిన జ్యూస్ రూప తాగుతూ ఉంటుంది. ఇక స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటుంది శ్వేత. వెంటనే శ్వేత మాట్లాడిన తర్వాత రూప గురించి మాట్లాడుతూ రూపకి కంగ్రాచులేషన్స్ చెప్పిన తర్వాత రూపని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామనగానే అప్పటికే రూప మత్తులోకి జారుకుంటుంది. మత్తులో ఉన్న రూప ఇక సొరుగుకుంటూ స్టేజ్ మీదకి వెళ్ళి రాజు గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది. కానీ శ్వేతకి మాత్రం చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటున్నా కూడా ఏం అర్థం కాకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూనే ఉంటుంది రూప. అది విన్న రాజు షాక్ అయిపోతాడు. అమ్మాయి గారేంటి ఇలా మాట్లాడుతున్నారు, ఏమైంది అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇకపోతే రూప మాత్రం చాలా బాధపడుతూ స్టేజ్ మీద నుంచి కిందికి రావాలనుకుంటూ ఉంటుంది. ఏం జరుగుతుందో అర్థం కాదు. గౌతమ్ అలాగే రూప నవ్వుతూ గౌతమ్ అలాగే రేణుక నవ్వుతూ ఉంటారు. ఇకపోతే రాజు నా కాబోయే భర్త అని చెప్పేసి శ్వేత అంటూ ఉంటే, నీకు కాబోయే భర్త మాత్రమే, నాకు ఆల్రెడీ నా మెడలో తాళి కట్టిన భర్త, కావాలంటే ప్రూఫ్ చూడు అని చెప్పి రూప మెడలో ఉన్న తాళిని బయటకు తీయగానే అక్కడే కూర్చున్న గౌతమ్ రేణుక షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. రూప చెప్పిన మాటకి శ్వేత అలానే చూస్తూ ఉంటుంది. మరి ఇక శ్వేత మరి రాజుని నిలదీసి అడగబోతుందా, ఏం జరుగుతుంది?